హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తారు? నేనైతే బాగున్నాను. ఇదిగోండి ఇలా ఉన్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి లేనిపోని పనులన్నీ పెట్టుకుంటాను అనమాట. ఇవి తీసుకొచ్చాను, తీసుకొచ్చి ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. బట్ వీటిని ఏం చేయాలి, ఏ ఎలా చేయాలి అనేది ఆలోచిస్తూ అలా డేస్ గడిపేసాను అనమాట. ఎందుకంటే డైలీ స్కూల్స్ అలాగే ఇంట్లో వర్క్స్ అన్ని ఫినిష్ చేసేసరికి ఫుల్గా వర్క్స్ బిజీ బిజీగా ఉంటున్నాం కాబట్టి
పిల్లలు స్కూల్కి వెళ్ళాక కొంచెం ఫ్రీ టైం ఉంటుంది కండి, ఆ టైంలో నేను చేసిన పని ఇది.
అందుకని ఇప్పుడు వీటిని ఏం చేద్దామా అని ఆలోచిస్తూ బయటపడినాయి అనమాట. మనకి లేనిపోని ఎందుకండి అనవసరంగా ఇలాంటి పనులన్నీ పెట్టుకోవడం దండగా అని తీసుకుని నాకు తెలిసిందనమాట. ఇదైతే పౌడర్ తెచ్చేసుకుంటే హాయి, రాగి పిండి ఉంటుంది కదండి, డైరెక్ట్ తెచ్చేసుకుంటే హాయి. బట్ ఇప్పుడైతే నేను ఇది తీసుకొచ్చాను. ఇప్పుడు దీనికి ఎంత ప్రాసెస్ ఉందో ఆ ప్రాసెస్ అంతా నేనేం చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను, ఎలా చేస్తున్నాను అనేది. ఇప్పుడైతే దీన్ని పిండి చేయాలి. డైరెక్ట్గా పిండి చేసేయచ్చా? చేయకూడదు కదా. సో ఇప్పుడైతే నేను ఈ పిండిని, సారీ ఈ రాగుల్ని నానబెడుతున్నాను అనమాట. ఒక వన్ అవర్ నానబెడదాము. వన్ కాదులేండి, ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టేస్తాను. ఫస్ట్ అయితే ఇవి ఇందులో వేసేస్తున్నాను. ఆల్రెడీ పనులు స్టార్ట్ చేస్తాను, సగం వర్క్స్ అయితే ఫినిష్ అయిపోయినాయి. ఇక్కడ ఒక కర్రీ వండాను. అది ఏం కూర అనుకుంటున్నారా? చూద్దరు కదండి, let's see, eggs curry అన్నమాట. సో ఎగ్స్ కర్రీ, ఇక్కడేమో చాలా అంట్లు పడినాయి. అలాగే ఇవన్నీ సర్దాల్సింది ఎప్పుడు ఉండేవే, అంటే వంట పని ఇప్పుడు అయింది కాబట్టి. ఈ ఎండకి బాగా వేడి చేసేసి కొంచెం చిన్న చిన్న పింపుల్స్ టైప్లో వస్తున్నాయి. సో ఇప్పుడైతే ఇది వాటర్ పోసి నానబెట్టేద్దాము. సో ఈరోజు వర్క్ అయితే ఇదే, మొత్తం రాగుల్ని ఏం చేస్తున్నాను, ఆ పిండిని ఎలా తయారు చేస్తున్నాను, అదే ప్రిపరేషన్ అనమాట. ఈరోజు అయితే చూసేయండి.
చూస్తున్నారు కదా, ఈ రోజైతే రాగుల్ని క్లీన్ చేసి దాన్ని పౌడర్ ఎలా చేశాను, అది ఎక్కువ కాలం ఎలా ఉండాలి అనేదే ఇప్పుడు ఈరోజు ప్రాసెస్ అనమాట. నేను కూడా ఇది చేయడం సెకండ్ టైం అండి. అండ్ ఎక్కువ యూజ్ అయితే ఉండదు, ఎందుకంటే ఎప్పుడన్నా ఒకసారి యూస్ చేస్తూ ఉంటాను. డైలీ రెగ్యులర్గా వాడే వాళ్ళకైతే ఇది చాలా యూస్ఫుల్ అండి. రాగి జావాని అలాగే రాగు పిండి బాగా తినే వాళ్ళకైతే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడైతే నేను ఇది కూడా నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు రాగులు కనబడితే ఎంతో క్వాంటిటీ కూడా తెలియదండి, టూ కేజీస్ అవ్వచ్చు, కేజీ అలాగే తీసేసుకున్నాను. తీసుకొని అలా పెట్టాను. ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఇంకా అవి పాడవకుండా, అంటే బయట ఉన్న అవి ఫ్రిడ్జ్లో ఉన్న పాడవలేండి.
ఇది ప్రాసెస్ అయితే చాలా పెద్దదే, బట్ నిలవైతే ఎక్కువ మన ఎక్కువ రోజులు ఉంటుందండి. అందుకే ఇలాంటి ప్రాసెస్ చేసుకోవడం బెటరు. ఎక్కువ రాగులు తినేవాళ్ళంటే రాగి జావా రాగికి సంబంధించిన బాగా తినే వాళ్ళకైతే ఈ పర్ ఈ ప్రాసెస్ చాలా యూజ్ అవుతుంది. సో అలాంటి వాళ్ళైతే ఇలా చేసుకోండి. మాకైతే ఎక్కువ యూజ్ ఉండదు అనుకుంటున్నాను, ఎందుకంటే మేము ఎక్కువ వాడంలేండి. ఎప్పుడన్నా గుర్తొచ్చినప్పుడు అంటారు చూడండి, ఆ టైప్ అనమాట. సో మీకు ఎవరైనా ఇలా రాగులు బాగా తినేవాళ్ళు ఉంటే కనుక ఈ ప్రాసెస్ బాగా చేసుకోవచ్చు, కంటిన్యూ చేయండి అనమాట. ఎక్కువ ఎక్కువ తీసుకుంటే ఇంకా ఎక్కువ మంత్స్ ఉంటుంది, అంటే ఎక్కువ పౌడర్ బట్టి, అంటే పిండి కొద్ది రొట్టె అన్నట్టు పౌడర్ పిండి కొద్దీ మనకి ennidays కావాలంటే అన్ని డేస్ ఉంటాయి అనమాట. ఇలాగా కడిగేసుకొని, కడుక్కోవడం కాదులేండి, ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఒక టూ త్రీ అవర్స్ పెట్టుకుందాము. ఇప్పుడైతే ఇప్పుడే కదా పెట్టాను, ఒక త్రీ అవర్స్ పక్కన పెట్టుకుంటాను అనమాట. తర్వాత దీన్ని ఏం చేయాలి ఏంటనేది చూపిస్తాను.
ఇంకా త్రీ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. త్రీ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను అనమాట. వెంటనే అయితే కాదండి, ఎందుకంటే నాకు బెనిఫిట్ ఉండాలి, మీకు కూడా చూసేవాళ్ళు మళ్ళీ ఈ ప్రాసెస్ ఎవరన్నా చేస్తారు కదా వాళ్ళకి కూడా బెనిఫిట్ అవ్వాలని చెప్పి ముందు ఇప్పుడు త్రీ అవర్స్ కంప్లీట్ అయినాక మొత్తం ఒకసారి క్లీన్ చేస్తున్నాను అనమాట రాగుల్ని. ఆ వాటర్ అంతా పారబోయాలి. ఫస్ట్ అయితే క్లీన్ చేయడం చూపిస్తున్నాను. పై పైన వాటర్ అంతా కంప్లీట్ చేస్తున్నాను. ఇప్పుడు మన రాగులు బాగా క్లీన్గా అవ్వాలి. అప్పుడు దాకా మనం వాటర్ పోసి క్లీన్ చేస్తూనే ఉండాలన్నమాట. ఇప్పుడైతే ఒకసారి అవుతుంది కదా, అది ఒకసారి రెండు సార్లు మూడు సార్లు కడగాల అనేది ఏమీ ఉండదు. మనం ట్యాప్లో వాటర్ పోసుకోవడం, అది నీట్గా మన రాగులు క్లియర్గా వాటర్ అనేది మడ్డిగా కాకుండా క్లియర్గా కనబడే వరకు క్లీన్ చేసుకోవాలన్నమాట.
ఇలా మనం రాగులు అని అనుకుంటాం కానీ అండి, దీనిలో ఉన్న బలం అసలు దేనిలో ఉండదు. అసలు ఇది తింటే చాలా స్ట్రాంగ్ కూడా అవుతారు. అందుకే మార్నింగ్ పూట పాతకాలం రోజుల్లో అందరూ రాగి జావ అయితే కంపల్సరీగా ప్రిఫర్ చేసేవారు. కొంతమంది బెల్లంతో చేసుకునే వాళ్ళు, అలాగే కొంతమంది రాగి జావ అయ్యాక దానిలో మజ్జిగ కలుపుకొని తాగేవాళ్ళు, కొంతమంది బెల్లం కలుపుకొని అందులో పాలు పోసుకొని తాగేవాళ్ళు అనమాట. అది చాలా బలం. పొద్దున పూట టిఫిన్స్ స్కిప్ చేసి ఇవి తీ తాగేవాళ్ళు అనమాట. అందుకే ఇది చాలా పురాతన కాలం నుంచి వస్తున్న ప్రాసెస్. ఇది వరకు రోజుల్లో ఇలాగ చేసుకునే వాళ్ళు, ఇప్పుడు అన్ని డైరెక్ట్ పౌడర్లు దొరికేస్తున్నాయి. ఇలా చేసుకుని ఉంటే మనకి ఎక్కువ కాలం ఉంటుంది. అందులో మనం చేసుకున్నది కదండి, బయట పౌడర్స్ కొంచెం కల్తీ ఉంటాయి, మనం చేసుకున్నది అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట.
చూసారు కదా, ఫస్ట్లో వాటర్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. ఇప్పుడు వాటర్ అయితే చాలా క్లియర్గా ఉంది. ఇలా క్లియర్గా వచ్చే వరకు మనమైతే రాగుల్ని క్లీన్ చేస్తూనే ఉండాలి. సో ఫైనల్గా మన రాగులు అయితే క్లీన్ అయిపోయినాయి.
ఇప్పుడు ఈ రాగుల్ని ఏం చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే మొత్తం క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయే వరకు ఇలా చేసుకున్న తర్వాత ప్రాసెస్ అయితే తర్వాత ప్రాసెస్ వీటిని మనం బయట ఎండలో ఆరేయాలండి, ఆర్ ఎండబెట్టాలి, అదే చెప్తున్నాను అనమాట. స్వెట్ చూసారా, మనం ఏ చిన్న పని చేసినా కిచెన్ రూమ్లో ఉండి స్వెట్ అయితే అలా పడతా ఉంటుంది. నాకైతే ఫుల్గా పట్టేస్తుంది. ఇప్పుడైతే ఈ పని చేయాలి, అలాగే ఇంకా చాలా పనులు ఉన్నాయండి, ఆ పనులు కూడా చూపిస్తున్నా. ఒక పక్కన పాలు పెట్టాను స్టవ్ మీద, కనపడుతుంది కదా ఆ పాలు. అలాగే ఇటు పక్కన నాకు అంట్లు కూడా బోలెడు ఉన్నాయి. అలాగే ఇక్కడ స్వెట్ కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ చిన్న పనికి ఇంత స్వెట్ పట్టిందంటే నాకు ఇంకా ఆ పాల సంగతి పక్కన పెడితే అంట్లు అయితే బోలెడు పడుతున్నాయి అనమాట. దానికి ఇంకా ఇలా కారిపోతా ఉంటుంది, ఇంకా ఒళ్ళంతా తడిచిపోద్ది అనమాట.
ఫస్ట్ ఒక క్లాత్ తీసుకోవాలి, తీసుకో ఇవి వేసి ఆరేయాలన్నమాట, అంటే ఎండబెట్టాలి. ఒక టూ అవర్స్ ఎండబెడదామా, అంటే వాటర్ అంతా పోయేదాకా చక్కగా తీసేసి దీని మీద వేసి ఎండబెడతాం. ఓకే అదండి.
ఇదేంటి ఎండలో అని చెప్పి ఇక్కడ ఆరబెడుతుంది అనుకుంటున్నారా? ఇప్పుడైతే ఎండ కంపల్సరీగా వస్తుందండి. ఇది మాది తూర్పు ఫేసింగ్ కదా, మార్నింగ్ అయితే బాగా వస్తుంది. సో ఇది మార్నింగ్ లేవంగానే చేసిన పనులు అనమాట. ఇక ఎండ అయితే ఫుల్గా వస్తుంది. ఆ ఎండకి మావి రాగులు అయితే ఆరిపోతాయి. అయినా ఎండ కంపల్సరీగా రావాలని కూడా లేదండి, జస్ట్ ఆ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు మనం ఎక్కడ పెట్టినా డ్రై అయ్యేటట్టు చూసుకోవడమే అనమాట. సో ఇప్పుడైతే మన ఇవి రాగులు ఆరిపోయాక కూడా చూపిస్తాను, అలాగే పిండి చేసింది కూడా చూపిస్తాను.
చూసారు కదా, ఇలా చక్కగా డ్రై అయిపోవాలన్నమాట. అసలు పట్టుకుంటే పొడి పొడిలాడాలి, ఆ టైప్లో అయ్యేదాకా ఉంచి అది టూ అవర్స్ అవ్వచ్చు, త్రీ అవర్స్ అవ్వచ్చు, మీ ఇష్టం అండి. అది అయ్యే వరకు మాత్రం కంపల్సరీ ఎక్కడ అంత పొడి పొడిగా తగలాలి. సో దాన్ని నేనైతే ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వేస్తున్నాను. అవి మొత్తం ఒకేసారి వేయద్దు, వేస్తే పొంగిపోతుంది కాబట్టి ఉన్న దానిలో మన జార్ని బట్టి అందులో రాగులు వేసుకొని పిండి చేయాలి. ఇలా పిండి చేసుకున్నాక దీన్నే డైరెక్ట్గా వాడుకోవచ్చు, లేదంటే దీన్ని మళ్ళీ జల్లించుకొని వాడుకోవాలండి.
ఫైనల్గా మనమైతే రాగి పిండి తయారు చేసింది చూపిస్తున్నాను. ఇందాక ఆల్రెడీ మనం మిక్సీ జార్లో వేసింది చూసారు కదా, అది ఈ టైప్లో ఉంది. బట్ ఇంత పొడిగా అయితే లేదు, చూడండి తెలుస్తుందా? సో ఇప్పుడైతే నేను జల్లించేసి ఒక బాక్స్లో జల్లించిందంతా ఒక దానిలో వేసాను. జల్లించిన పైన తొక్కు మిగిలిద్ది కదా, ఆ మిగిలిందంతా ఇందులో వేసాను అనమాట. ఎందుకంటే రెండింటికి డిఫరెన్స్ అయితే చాలా బాగా క్లియర్గా తెలుస్తుంది. మనకేమో బయట దొరికేది ఈ టైప్లో దొరుకుతుంది. మనం జల్లించుకొని వాడుకోవాలంటే ఇలా చేసుకోవాలి, లేదు ఇది డైరెక్ట్గా కూడా వాడేసుకోవచ్చండి. అప్పుడు ఇది ఇలా కనబడదు, అంటే ఇంత బాగా కనబడదు, మొత్తం కలిసిపోయి ఉంటుంది కదా. కలిసిపోయి ఉన్నప్పుడు కొంచెం పిండిలానే కనబడుతుంది. బట్ జల్లించాక ఫైనల్గా ఇలా బయటపడింది అనమాట. దీన్ని ఇంకా జల్లించితే ఇంకొంచెం వస్తుంది, బట్ ఉన్నంత వరకు నాకైతే ఇది సరిపోతుందని చెప్పి ఆపేశాను. బట్ ఇది పారేయక్కర్లేదండి, పారేయకుండా దీన్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఎలాగా అంటే సేమ్ ప్రాసెస్ మనం రాగితో ఏదైతే చేస్తామో రాగి జావ కానీ, మనం టిఫిన్ అంటే అట్ల పిండి కానీ ఇడ్లీ పిండిలో కానీ ఇలా ఇది వాడేసుకోవచ్చు అనమాట. కలర్ ఒకటే చేంజ్గా కనబడుతుంది, బట్ ఇది కూడా యూజేనండి. ఇది చెప్పడానికి మళ్ళీ నేను సెపరేట్గా ఈ రెండు సెపరేట్ చేసి చూపిస్తున్నాను అనమాట. సో ఇదండి ఈరోజు వ్లాగు. ఇలాంటి మంచి పని నేను చేస్తూ ఉంటా అప్పుడప్పుడు, కొన్ని కొన్నిసార్లు తప్పదనమాట.
ఇదండి ఈరోజు వ్లాగు. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని నా లింక్ నా అందరికీ ఫార్వర్డ్ చేసేసి ఫాస్ట్గా బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, సో that నా వీడియోస్ ఫాస్ట్గా మీకు అందుతాయి. సో ఇదండి ఈరోజు వ్లాగు. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye everyone.